ఒక ఆయన గుడ్డివాడుగా ఉన్నాడు. గుడ్డివాడుగా ఉండి కళ్ళు లేక బాధపడతా ఉంటే ఆ బాధపడుతున్నటువంటి వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్యని అడిగాడు. యేసయ్య అడిగాడు అతన్ని, అయ్యా ఏం చేయమంటావు నీకు, ఏం చేయమంటావు నీకు అని చెప్పి అడిగాడు. మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, కళ్ళు లేనోడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి పెళ్లి చేయమని అడుగుతాడా, కళ్ళు కావాలని అడుగుతాడా? చెప్పాలి గట్టిగా. కానీ యేసయ్య ఏమని అడిగాడో తెలుసా? ఏం చేయమంటావు అని అడిగాడు. ఇప్పుడు అతను కలిగి ఉన్నటువంటి సమస్య ఏంటో తెలుసు ఆయనకి. కానీ ఆయన ఏమని అడిగాడంటే, ఏమడుగుతాడు చూద్దాం అసలు. కళ్ళు అడుగుతాడా, లేకపోతే అయ్యా ఇదిగో నన్ను వాళ్ళు వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేరు, ఎవరు చూడట్లేరయ్యా, నా వెనకాల ఏం లేదయ్యా, నా దగ్గర డబ్బు ఉంటే అందరూ చూస్తారయ్యా, కాబట్టి ఆ డబ్బు అయ్యా అని అడుగుతాడా, లేకపోతే ఏం అడుగుతాడు అని యేసు ప్రభు అతన్ని పరీక్షించడానికి ఏమి చేయమంటావు నీకు అని అంటే ఆ పక్కన వాళ్ళందరికీ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇదేంది వాడు కళ్ళు లేకుండా ఆయన దగ్గరకు వచ్చి నిలబడితే ఏం చేయమంటావు అంటాడేంది నా అంటే, ఆంతర్యాలను ఎరిగినటువంటి దేవుడు అసలు వీడు ఏం కోరతాడు, నా చిత్తమైంది కోరతాడా లేకపోతే ఇంకొకటి ఏదన్నా కోరతాడా అని అలా చూస్తే అడిగాడు. అడిగితే అతను చెప్పాడయ్యా కళ్ళు లేవుగా నాకు, నీకు ఇష్టమైతే నా కళ్ళు ఇవ్వు నాయన, నీకు ఇష్టమైతే నాకు ఆ కళ్ళు ఇవ్వయ్యా అని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేశాడు. అంటే నాకు చూపు లేదు, నీకు ఇష్టమైతే నాకు చూపుని, నీకు ఇష్టం లేదనుకో ఇలాగే ఉండడం నీకు ఇష్టం అనుకో ఉంచు అని ప్రభువుని అతను అడిగినటువంటి కోరిక దేవుడు నచ్చాడు. పిల్లరా, ఈరోజు కూడా మనం దేవుని దగ్గరికి వెళ్ళి మనకిష్టం వచ్చింది మనం అడగకూడదు. ఒకటే అడగాలి. ఏమని అడగాలంటే, అయ్యా నీ చిత్తమైతే నాకు ఈ బలహీనత తొలగించయ్యా, ఈ వ్యాధిని తొలగించు, ఈ బలహీనత నుండి నన్ను స్వస్థపరచు, ఈ సమస్య నుండి నన్ను తప్పించు, ఆ వేదన నుండి నన్ను తప్పించని మన ఇష్టం వచ్చినట్టు కాదు, దేవునికి ఇష్టమైన కోరికని మనం కోరాలి. ఒకవేళ దేవుడు ఆ సమస్యని నీలో ఉంచడానికి, నీకు ఉంచడానికి దేవుని ఉద్దేశం ఏమైందో, ఆ బలహీనత నీకు రావడం వెనకాల దేవుడు ఏమైనా గొప్ప మేలు చేయబోతున్నాడేమో, కాబట్టి ఇది తొలగిపోవాలని, అర్థమైందా, దీని నుంచి విడుదల పొందాలి అని మనం వెంటనే ఆజ్ఞాపించకూడదు. దేవుణ్ణి ఒక మాట, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నీకు ఇష్టమైతే ఈ సమస్య నుండి నన్ను విడిపించు.